హాయ్ హలో నమస్తే అండి, welcome back to mana kitchen and lifestyle. అందరు ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ టైం నేను పెట్టిన వీడియో నేను అనుకున్న దానికంటే ఎక్కువ రీచ్ వెళ్ళిందండి. Thank you so much అండి అందరికీ. అలాగే నాకు కామెంట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈరోజు కూడా నేను మీషో ప్రొడక్ట్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. చాలామందికి యూస్ఫుల్ ప్రొడక్ట్స్ అండి. చాలామంది ఎలాగుంటాయి, ఏంటి, తీసుకోవాలా వద్దా అని చాలా అంటే చాలామంది ఆలోచిస్తుంటారు. ఇప్పుడు నేను చెప్పే ప్రొడక్ట్స్ అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి, అంత బాగున్నాయి. సో నేను బాగుంటేనే ఆ ప్రొడక్ట్స్ పర్చేజ్ చేశాను, తీసుకున్నాను. సో మీరు అయితే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్రొడక్ట్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఫస్ట్ ఐటమ్ వచ్చేసి హియరింగ్స్ అండి. హియరింగ్స్ అయితే ఇవి చాలా అంటే చాలా క్వాలిటీగా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. కాంబో సెట్ జస్ట్ 143కి అయితే నాకు 4 సెట్స్ హియరింగ్స్ అయితే వచ్చాయి. ఇవైతే హ్యాంగింగ్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. 4 కలర్స్ అయితే వచ్చాయి నాకు. ఈ 4 కలర్స్లో ఒకదాని మించి ఒకటి ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ గ్రీన్ కలర్ అయితే చాలా బాగుంది. డ్రెస్ మ్యాచింగ్ అయితే సూపర్ ఉంది. హ్యాంగింగ్స్ ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి sea blue colour, sky blue colour అండి. చూడండి ఎంత బాగుందో, నాకైతే మస్తు నచ్చిందండి. అన్నీ ఇలా స్టోన్ వర్కే వచ్చింది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, ఎక్కడ కూడా కొంచెం కూడా అసలు డ్యామేజ్ కూడా రాలేదు. జస్ట్ 143కి ఇంత మంచి ఇయర్ రింగ్స్ వచ్చాయంటే నేను అసలు నమ్మలేదు, నమ్మలేకపోయాను. కానీ తప్పదు, నమ్మాల్సింది. చూడండి ఈ ఎల్లో కలర్ అయితే అసలు జస్ట్ ఏ డ్రెస్కి వేసుకున్నా మ్యాచ్ అయిపోతుందండి, అంత బాగుంది. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత బాగుంది. సో దీని ప్రైజు, దీని లింక్, దీని కోడ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే నాకు లింక్ అని కామెంట్ చేయండి, నేను కామెంట్ బాక్స్లో కూడా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్ అండి, చాలా బాగుంది ఇది కూడా. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి శారీ అండి. సో ఈ శారీ వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకైతే ఈ శారీ చాలా అంటే చాలా బాగా నచ్చింది అసలు. డబల్ షేడ్ శారీ అండి, yellow and light pink colour అండి, పీచ్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్. సో ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా బాగుందండి. జస్ట్ దీని ప్రైజెస్ చెప్తే మీరు అసలు నమ్మలేరు, అంత బాగుంది. జస్ట్ 415కే ఈ శారీ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ శారీకి కొంచెం ఇలా డిజైన్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే ప్లీజ్ లింక్ అని కామెంట్ చేయండి, అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ శారీ గురించి అసలు చెప్పలేమండి. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీ, ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా ట్రెండింగ్ అయింది ఈ శారీ. ప్రస్తుతానికి ఇప్పుడైతే షాపులలో కూడా దొరుకుతుంది, కాకపోతే మనకు ఆన్లైన్లో కొంచెం తక్కువ ప్రైస్కి అవైలబుల్గా ఉందండి. సో షాపులో కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంది, మీషోలో కొంచెం తక్కువ కాస్ట్ ఉంది. అట్లా అని క్వాలిటీ దగ్గర అస్సలు తగ్గేదే లేదండి, అంత బాగుంది. షాప్లో కంటే మీషోలో క్వాలిటీ చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 735 అండి. మనకు బయట షాపులలో అయితే 1000 1200 అట్లా ఉంది. సో 1500 కూడా చెప్తున్నారు కొంతమంది అయితే. సో చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ అయితే. కళ్ళు మూసుకొని మీరు తీసేసుకోవచ్చు, అంత బాగుంది. షైనింగ్ కూడా చూడండి ఎంత షైనింగ్గా ఉందో, చాలా షైనింగ్గా ఉంది. సో వర్క్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందండి వర్క్ కూడా చూడండి, మీరు చూస్తున్నారు కదా. మనకు పల్స్ అయితే వచ్చాయి ఇలా కట్ వర్క్ తోటి. శారీ మొత్తం ఇలా కట్ వర్క్ లేస్ లాగా వచ్చి, లేస్ కాదండి ఇలా శారీకే ఉంది ఇది డిజైన్, ఇలా వచ్చి పల్స్ అయితే వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలా బ్లూ కలర్ అయితే ఇచ్చారు, నేవీ బ్లూ. సో చాలా బాగుంది ఈ శారీకి, ఈ బ్లౌజ్కి మస్తు సెట్ అయిద్దండి. ఈ శారీ డీటెయిల్స్ కనుక కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ ప్రొడక్ట్ చూపించబోయే ముందు ఒక చిన్న మాట. ఈ మధ్య కాలంలో చాలా కలర్స్ ట్రెండ్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చే ట్రెండింగ్ కలర్ వచ్చేసి ఆరెంజ్ అండి. ఈ మధ్యలో ఆరెంజ్ కలర్ ట్రెండ్ కాబోతుంది. కావాలంటే మీరు రాసి పెట్టుకోండి, నేను చెప్పిన మాట నిజమే అవుతుంది. నెక్స్ట్ కలర్ ట్రెండింగ్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్.
Oh my god.
ఇంకెందుకు ఆలస్యం, ట్రెండింగ్ కలర్ శారీ కొనేసుకోండి, ట్రెండ్ సెట్ చేయండి. ఇప్పుడు నేను చూపించబోయేది కూడా orange and pink colour. So ఈ కలర్ షేడ్ చాలా ట్రెండింగ్ అయిందండి. ఇంతకు ముందు వచ్చేసి చాలా ట్రెండింగ్ అయింది. ఈ కలర్ శారీ కట్టుకున్న ట్రెండ్ ఫాలో అవుడు కాదండి, మనం ట్రెండ్ సెట్ చేస్తాము, అంత బాగుంది. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. శారీ కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది. వర్క్ విషయానికి వస్తే చూడండి, చిన్న చిన్న చెంకి వర్క్ అయితే వచ్చింది శారీ మొత్తం. సో ఇలా కట్ వర్క్ అయితే కూడా వచ్చింది, శారీ మొత్తం వచ్చింది. సో అక్కడక్కడైతే శారీ మొత్తం ఇలా బూటీస్ వచ్చాయి. సో చాలా అంటే చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చిందండి. సో రన్నింగ్ వచ్చింది, పింక్ కలర్ రన్నింగ్ వచ్చింది. సో ఈ శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా ఉందంటే చెప్పలేను అసలు. సో ఈ శారీ డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు లింక్ అండ్ కామెంట్ చేయండి, అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ జ్యువెలరీ సెట్ అండి. సో చాలా తక్కువ ప్రైస్కి అయితే నాకు ఈ జ్యువెలరీ సెట్ అయితే వచ్చింది. సో దీని గురించి చెప్పలేను, మీరే చూసుకోండి, అంత బాగా వచ్చింది. దీనికి పెట్టిన ప్రైస్కి నాకైతే అసలు ఎంత తక్కువ ప్రైస్ పెడితే నాకు ఇంత మంచి జ్యువెలరీ వచ్చింది. ఈ 2 సెట్స్ ప్లస్ ఇయర్ రింగ్స్ కూడా నాకు ఇయర్ రింగ్స్ క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది చూడండి.
ఎంత బాగుందంటే అంత బాగుంది. సో దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 800 అండి. చాలా క్వాలిటీగా వచ్చిందండి, చాలా ప్రీమియంగా ఉంది. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత క్వాలిటీగా ఇంత ప్రీమియంగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో అసలు, ఫినిషింగ్ అయితే అసలు చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ నెక్ సెట్, ఇయర్ రింగ్స్ అసలు లాంగ్ షార్ట్ రావడం, అసలు షార్ట్ రావడమే ఎక్కువ అండి. అట్లాంటిది మనకు ఇయర్ రింగ్స్, లాంగ్ హారం, షార్ట్ హారం రావడం చాలా గొప్ప విషయం. ఇలా ఈ రెండు పేర్స్ కలిపి జస్ట్ నాకు 800కి అయితే వచ్చిందండి. ఎంత బాగుందంటే చూడండి, ఇక్కడ లక్ష్మీదేవి ఇట్లా ఉండి ఇలా పూసలు వచ్చాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చెక్అవుట్ చేయండి. Thank you for watching. Bye.